మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Good morning, everybody. <clears throat> Honorable Chief Minister of Andhra Pradesh, Nara Chandrababu Naidu Garu, respected dignitaries on the dais, off the dais, my dear colleagues, press and friends. We are indeed privileged to have our beloved Chief Minister, sir, with us today on this auspicious occasion of the inauguration of KIMS Sikhara. Sikhara means highest peak. I am reminded of an interesting thing. Edmund Hillary was one of the first two in the world to climb Mount Everest. On his outstanding achievement, he said, "The Everest has a problem." రోజు ఒక ఆంధ్రప్రదేశ్లోనే మూడు వేల బెడ్లు ఉన్న ఏకైక సంస్థ ఏదంటే కిమ్స్. ఇన్ని ఎన్ని చైన్స్ ఆఫ్ హాస్పిటల్స్ ఉన్నా ఏ ఒక్క స్టేట్లో కూడా మూడు వేల బెడ్లు పెట్టిన హాస్పిటల్ ఏదీ లేదు. రెండోది, మనం ప్రతి డిస్ట్రిక్ట్లో, except two districts, West Godavari and Kadapa, అన్ని డిస్ట్రిక్ట్స్లోనూ కిమ్స్ హాస్పిటల్ ఉంది. ఆ కిమ్స్ హాస్పిటల్లో అంటే అంటే యాక్సెసిబిలిటీ, ఎక్కడైతే మనం పేషెంట్స్ ఉన్నారో ఆ డిస్ట్రిక్ట్స్కి వెళ్తే వాళ్ళకి అతి తక్కువ ఖర్చులో మనం బాగా సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ విధంగా మనం పెట్టుకుంటూ వచ్చాం. క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్ హెల్త్ కేర్లో. అందుకనే ప్రతి హాస్పిటల్ కూడా మనం మల్టీ స్పెషాలిటీ బ్రాంచెస్ పెట్టి, సో that patient అనేవాళ్ళు ప్రతి బ్రాంచ్లో కూడా ఏదైనా కావాలన్నప్పుడు ఆ కన్సల్టెంట్స్ అందరూ కూడా మనకి అవైలబుల్ ఉన్నప్పుడే క్వాలిటీ ట్రీట్మెంట్ అనేది వస్తుంది. ఇంకొకటి, హెల్త్ కేర్ అనేది ఏ విధంగా మనం సక్సెస్ చేయాలి అని అంటే, హెల్త్ కేర్లో ముగ్గురు స్టేక్ హోల్డర్స్ ఉన్నారు. ఒకరు patients, the most important people patients. వాళ్ళకి ఏం కావాలి అంటే క్వాలిటీ ట్రీట్మెంట్ కావాలి, ఎఫోర్డబుల్ కావాలి, యాక్సెసిబుల్ కావాలి. రెండోది human resources, that is doctors, non medical staff. మూడోది ఇన్వెస్టర్స్. ఇన్వెస్టర్స్ ఎవరైనా ఒక హెల్త్ కేర్లో ఇన్వెస్ట్ చేయాలి అంటే అది ప్రాఫిటబుల్గా మంచిగా ఉన్నప్పుడు చేస్తుంది. డాక్టర్లు అందరూ కూడా, ఈరోజు మాతో చేరిన డాక్టర్స్, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం చేరిన వాళ్ళందరూ కూడా మాతో ఎయిటీ పర్సెంట్ ఉన్నారు అని అంటే, మేము ఒక డిఫరెంట్ మోడల్లో చేశాం. ఆ డిఫరెంట్ మోడల్ ఏంటంటే, ఈరోజు ఎవరైతే ఎంప్లాయీస్, డాక్టర్సే కాకుండా నాన్ డాక్టర్స్ కూడా మా కంపెనీలో షేర్లు తీసుకున్నారు. దానికి ఏంటంటే మేము ఓన్ రెస్పాన్సిబిలిటీ కింద ఫీల్ అయ్యి దాంట్లో ఉన్న ప్రాఫిట్స్ వేరే ఇన్వెస్టర్స్ బయట కంట్రీస్ నుంచి తీసుకునే దానికన్నా మా ఎంప్లాయీసే తీసుకుంటారు. ఈరోజు ఒక లిస్టెడ్ కంపెనీ ఇరవై ఐదు వేల కోట్లు ఉంటే అందులో నలభై పర్సెంట్ మా ఎంప్లాయీసే ఉన్నారు.
Managing Director, KIMS Group, Shri Bollineni Bhaskar Rao గారు, ఆనరబుల్ మినిస్టర్ ఆఫ్ హెల్త్ గౌరవనీయులు సత్యకుమార్ యాదవ్ గారు.
ఫౌండర్ చైర్మన్ గౌరవనీయులు బొల్లినేని కృష్ణయ్య గారు, వారి సోదరులైనటువంటి బొల్లినేని సీనయ్య గారు, సహచర మంత్రివర్గ సభ్యులు కందుల దుర్గేష్ గారు, నారాయణ గారు, అచ్చెన్నాయుడు అచ్చెన్నాయుడు గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, నిమ్మల రామానాయుడు గారు, గౌరవ శాసనసభ్యులు నజీర్ గారు, ఆనరబుల్ ఎమ్మెల్యే పత్తిపాడు గౌరవ రామాంజనేయులు గారు, దామరచర్ల జనార్దన్ గారు, మాదిగ వెల్ఫేర్ కార్పొరేషన్ చైర్మన్ శ్రీదేవి గారు, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కిమ్స్ గ్రూపుకు సంబంధించిన డాక్టర్లందరికీ, సిబ్బందికి మనస్ఫూర్తిగా పేరు పేరున అభినందనలు. ఇది ఒక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్. భాస్కర్ రావు గారు మాట్లాడుతూ ఉంటే ఇంకా మన ఆరోగ్యం గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అనే విధంగా మాట్లాడగలిగాడు. That is the marketing. చేసిన పనిని చాలా స్పష్టంగా చెప్పడం, చేయబోయే దానిపైన మళ్ళీ ప్రజల్లో ఒక మంచి అభిప్రాయం కూడా క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆయన మాట్లాడాడు. ఆయన మాట్లాడిన దానికి ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ ఉంది. ఎగ్జాక్ట్గా రెండు వేల సంవత్సరంలో నెల్లూరులో నేనే ఆ రోజు మొదటి హాస్పిటల్ ప్రారంభించాను అనుకుంటున్నాను. అక్కడి నుంచి స్టార్ట్ చేశాడు. ఎగ్జాక్ట్గా ఇరవై ఐదు సంవత్సరాలు, ఐదు వేల బెడ్స్, ఐదారు రాష్ట్రాల్లో విస్తరించారు. ఈరోజు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మార్కెట్ క్యాప్ సాధించాడు. అందుకే అన్నాను, ఎప్పుడైనా చెప్పేటప్పుడు విశ్వసనీయత ఉండాలంటే చేసి చూపిస్తే విశ్వసనీయత వస్తుంది. అది చేసి చూపించిన వ్యక్తి, సంస్థ భాస్కర్ భాస్కర్ రావు గారు. అదే మరి కిమ్స్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు దేశంలోనే అతిపెద్ద వ్యవస్థల్లో ఇది ఒక మంచి చైన్గా తయారయ్యే పరిస్థితి వచ్చింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర ఈ అన్ని నగరాల్లో, అన్ని సిటీల్లో ఉంది. నేను వస్తా ఉంటే చూపించాడు.
వెరీ గుడ్ మార్కెటింగ్ మేనేజర్ అనుకున్నాను. ఇప్పుడు మాట్లాడినప్పుడు కూడా చూశాను. హాస్పిటల్లో వస్తే ఎక్కడెక్కడ కిమ్స్ హాస్పిటల్స్ ఉన్నాయో మొత్తం మ్యాప్ వేసి, ఆంధ్ర మ్యాప్ వేసి చాలా స్పష్టంగా చూపించాడు. అంతటితో ఆగలేదు. అక్కడి నుంచి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి పండుగలు చేస్తారో అవన్నీ కూడా ఇది చేశారు. అక్కడి నుంచి మీరు చూస్తే ఆ గోడలంతా కూడా మనం చిన్నప్పుడు చదువుకున్నప్పుడు జ్ఞాపకం వస్తుంది. అలాంటి పెయింటింగ్స్ వేసి ఆంధ్రప్రదేశ్లో టూరిజం స్పాట్స్ కూడా మొత్తం ఒకసారి చూపించాడు. ఒక పక్క హిస్టరీ, ఒక పక్క జాగ్రఫీ, ఇంకో పక్క మెడికల్ నాలెడ్జ్ కూడా, ఏ జబ్బు వస్తే ఏ విధంగా ఉండాలి, జాగ్రత్తలు తీసుకోవాలని కూడా బ్యూటిఫుల్గా వేసి చూపించాడు. అంటే దీన్ని బట్టి చూస్తే మనిషి పూర్తిగా ఇన్వాల్వ్ అయ్యాడు. ఏం చేస్తే ప్రజల్లో చైతన్యం వస్తుందో అది చేస్తూ ముందుకు పోతున్నాడు, అందుకే సక్సెస్ అయ్యాడు. దానికి మరొక్కసారి మీ అందరి తరపున కూడా రాష్ట్రంలో మీరు చూస్తే నెల్లూరు, రాజమండ్రి, శ్రీకాకుళం, ఒంగోలు, వైజాగ్, అనంతపూర్, కర్నూలు ఎక్సెప్ట్ రెండు చెప్పాడు. రేపు ఎల్లుండి ఆ రెండు కూడా పెట్టేస్తాడు. కాబట్టి అన్ని జిల్లాల్లో, కొత్త జిల్లాల్లో కూడా కిమ్స్ హాస్పిటల్స్ వచ్చే పరిస్థితికి వచ్చింది.